వృద్ధుల అనుభవాలు సమాజానికి సంపద. ఎమ్మెల్యే నానాజీ వయోవృద్ధుల అనుభవం వెలకట్టలేనిదని, వారి అనుభవాలు సమాజానికి సంపద వంటివని కాకినాడ గ్రామీణ శాసనసభ్యులు పంతం నానాజీ పేర్కొన్నారు. Ramanayyapeta A P I I C colony Lions Club హాల్లో వయోవృద్ధుల సంక్షేమ శాఖ, కాకినాడ జిల్లా సీనియర్ సిటిజన్ సంక్షేమ సంఘం సంయుక్త ఆధ్వర్యంలో ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ పెద్దలను గౌరవించడం, ఆత్మీయంగా ఆదరించడం మన సంస్కృతిలో భాగమన్నారు. చాలా మంది పెద్దలు కుటుంబాలలో నిరాదరణకు గురవడం బాధాకరమన్నారు. సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు పెద్దలను గౌరవంగా చూడాలని నానాజీ తెలిపారు. అసిస్టెంట్ కలెక్టర్ మనీషా, ఆర్డీఓ మల్లిబాబు, విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు ఏవై శ్రీనివాస్, రాష్ట్ర రెడ్ క్రాస్ సంస్థ చైర్మన్ వైడి రామారావు సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడారు. సంక్షేమ సంఘం తరపున ప్రభుత్వానికి నివేదించాలంటూ వినతి పత్రాన్ని ఎమ్మెల్యే నానాజీకి అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే నానాజీని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వయోవృద్ధులకు సేవలు అందిస్తున్న డాక్టర్ చల్లా బావా తేజ, వైడి రామారావు, కర్రి బావిమిరెడ్డి, ఎం వరలక్ష్మి, why Subbarao Chowdary, ఏవి రమణారావు తదితరులు ఘనంగా సత్కరించారు. వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా వయోవృద్ధుల దినోత్సవం పురస్కరించుకొని నిర్వహించిన ఆటల పోటీలలో విజేతలకు బహుమతులు అందజేశారు. సంక్షేమ సంఘం అధ్యక్షులు బుద్ధారాజు సత్యనారాయణరాజు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో సంఘ ప్రధాన కార్యదర్శి అడబాల రత్నప్రసాద్, ఎస్వి రమణమూర్తి, కృష్ణమూర్తి, వీరభద్రస్వామి, ఎం భాస్కర్రావు, సూర్యనారాయణరాజు, నరసింహం సీతారామరాజు, ప్రసాద్ నాయుడు, న్యాయవాది యనమల రామం, డాక్టర్ దాసరి శ్రీధర్, రేలంగి బాపిరాజు, రవిశంకర్ పట్నాయక్, కడబాల సత్యనారాయణ, నిమ్మకాయల వెంకటేశ్వరరావు, కె సూర్యనారాయణ, జి చెల్లారావు తదితరులు పాల్గొన్నారు.
మొట్టమొదటిగా స్టార్ట్ అయింది ప్రపంచవ్యాప్తంగా అని చెప్పి చెప్తా ఉన్నారు. అలాగే నేను కోరుకునేది ఏంటంటే, పిల్లల్ని ముఖ్యంగా ఈ సభను ఉద్దేశించి, పెద్దల్ని ఉద్దేశించి మాట్లాడే కన్నా, ఎందుకంటే పెద్దల్ని ఉద్దేశించి మాట్లాడేంత పరిజ్ఞానం నాకు లేకపోవచ్చు, కానీ పిల్లల్ని ఉద్దేశించి ఈ సభలో రెండు వాక్యాలు చెప్తా ఉన్నాను. పెద్దల పట్ల గౌరవంగా ఉండాలి, పెద్దలకు గౌరవం ఇవ్వాలి. అది మిస్ అయిన రోజు సమాజంలో మీకు కూడా గౌరవం మిస్ అవుతుంది అన్నది పిల్లలు ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. అట్లాగే నాకు ఎవరన్నా పెద్దోళ్ళు ఎవరన్నా నాకు ఫోన్ చేశారు అనుకోండి, వాళ్ళు చివరిన బాబు ఆరోగ్యం జాగ్రత్త అని చెప్తారు. ఎందుకు చెప్తారంటే వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్, అంటే వాళ్ళ సర్వీస్లో ఉన్నంతకాలం పనే లక్ష్యంగా పెట్టిన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం, ఈ వయసు పైకి వెళ్ళి కొన్ని ఒక్కొక్కటి కొంచెం ఇబ్బందులు రావడంతో వాళ్ళు ఏం చేసి నాలెడ్జ్ మనకి ఇచ్చేస్తారు. జాగ్రత్త బాబు, ఆరోగ్యం తర్వాత రాదు, కాపాడుతుంది. అట్లాగే ప్రత్యేకంగా మనం అందరూ రాజకీయాలు పక్కన పెడితే మోడీ గారు వచ్చిన తర్వాత సీనియర్ సిటిజన్కి గౌరవం పెరిగే విధంగా ముందుకు తీసుకెళ్తున్న కొన్ని అంశాలు అయితే మనకు ఖచ్చితంగా మనం మోడీ గారిని గౌరవించుకోవాలి. మన ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ స్ట్రాంగ్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ దేశవ్యాప్తంగా ఈవేళ ఆయన సీనియర్ సిటిజన్ మీద ఒక ఒక రకమైన సెక్షన్స్ అమలు చేస్తారు. ప్రాబ్లం వల్ల ఎక్కడ వస్తుందంటే ఇంప్లిమెంటేషన్. సీనియర్ సిటిజన్స్కి ఒక ఒక క్యూ ఉంటుంది సపరేట్గా, కానీ ఆ ఇంప్లిమెంట్ అవ్వదు. సీనియర్ సిటిజన్స్కి పలానా చోట ప్రత్యేకమైన స్థానం ఇస్తారంటారు, కానీ ఇంప్లిమెంటేషన్ అవ్వదు. అలాగే అనేక అంశాల్లో నేను చూశాను, ప్రధానమైన ఇబ్బంది ఇంప్లిమెంటేషన్. ఆ state governments, concern officers, concern public కూడా ఆ గౌరవం ఇవ్వట్లేదు. నేను చెప్పాను చూసారా, అది కూడా ఒక కారణం. ఇది ఈ రంగు కూడా ఒక కారణం. నిజంగా ఇప్పుడు పెద్ద ఆయన ఒక ఆయన తెల్ల జుట్టుతో వచ్చాడు అనుకోండి, ఆయన వెంటనే మళ్ళీ నల్ల జుట్టుతో అంటే మళ్ళీ మామూలుగా అనుకున్న పిల్లల్లో కనపడితే మన కనపడుతుంటారు. అది ఒకటి కూడా కొంచెం ప్రాక్టికల్, that's practical thing. అది అది సిల్లీగా కనపడవచ్చు కానీ మీకు అది ప్రాక్టికల్ థింగ్. అట్లాగే నేను చాలా విషయాల్లో చూశాను. మొన్న ఈయన అన్నారు రెండు వాదనలు ఉన్నాయి. అరవై సంవత్సరాలు చేద్దామన్న ఒక ఆలోచన, ఎందుకంటే వేల మంది అనేక రకాల మంది వచ్చే ఆరోగ్యాలు, సగటు మనిషి వయసు పెరుగుతున్నా సరే ఆరోగ్యంగా ఉంటున్నారు, అనేక రకాల అలాగే వ్యాయామాల మీద అవేర్నెస్ పెరిగింది, ఎంత పెరిగింది దాని మీద కొంచెం ఆరోగ్యంగా ఉంటున్నారు. కాబట్టి అరవై ఐదు సంవత్సరాలు చేస్తే అంటే కొంతమంది యువతకు ఎప్పుడు అవకాశం ఇస్తారు, యువతకు ఎప్పుడు అవకాశం ఇస్తారంటే యువతకు ఎప్పుడైనా అవకాశం ఇవ్వచ్చు, కానీ రిటైర్మెంట్ అయ్యే దాంట్లో అయ్యి నాటికి నీతిగా న్యాయంగా బతికిన వాళ్ళు నూటికి డెబ్బై మంది ఎవరన్నా కంఫర్టబుల్గా ఉన్నారు సార్. పెన్షన్ టైంకి వస్తున్నాయి ఏమి నాకు తెలిసి చాలామంది కంఫర్టబుల్గా ఉన్నారు. దానికి ఏంటంటే కేవలం implementation of sections, sections implementation చేయడానికి మీకు ఒక ఖచ్చితమైనటువంటి ఒక యూనియన్ ఉండాలి. సమ్ ఫెడరేషన్ అనొచ్చు, ఏమన్నా అవ్వచ్చు. ఆయనేమో ఆల్ ఇండియా లెవెల్లో వెళ్తే కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీలో మనం ఇవాళే తీర్మానం చేసుకో చేసుకుని మనం ఒక ఫెడరేషన్ ఒకటి మనం ఖచ్చితంగా తయారు చేసుకుని ప్రతి అంశం మీద పోరాడదాం. పోరాడడానికి నాకు చేతులు కలిపి అందరూ కూడా చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. తప్పకుండా అందరూ కలిసి ఈ అంశం మీద ఏదో రోజు రత్నప్రసాద్ గారు ఉన్నాడు, ఈయన మొత్తం అందరినీ కూడా అవేర్ చేసి తీసుకురాగలరు. ఏదో రోజు ముఖ్యమంత్రి గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఖచ్చితంగా మనం ఇంకా కొన్ని రాసే సమస్యలు కొన్ని రాయలేదు, చూశాను నేను. కొన్ని కొన్ని ఆచరణ సాధ్యం కానీ కూడా కొన్ని ఉన్నాయి. కానీ ఏది ఏమైనా సరే దీన్ని ఇంకొకసారి రివైవ్ చేసుకుని కొన్ని.